ఎన్టీఆర్ జిల్లాలో ఎన్టీటీపీఎస్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కొండపల్లి మున్సిపాలిటీతో పాటు మైలవరంలోని 104 గ్రామాలకు మంచినీటి సరఫరా నిలిపివేశారు. Ibrahimpatnam వీటీపీఎస్ అధికారులు నీటిలో బూడిద కలపడంతో గ్రామాలకు మంచినీరు ఆగిపోయింది. వీటీపీఎస్ అధికారులు గాలితో పాటు నీటిని కూడా కలుషితం చేశారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని తాగునీరు సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు కోరారు. ఎన్టీఆర్ జిల్లాలో ఎన్టీటీపీఎస్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కొండపల్లి మున్సిపాలిటీతో పాటు మైలవరంలోని 104 గ్రామాలకు మంచినీటి సరఫరా నిలిపివేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. యాకూబ్, చెప్పండి.
వరలక్ష్మి, ఇప్పటికే 48 గంటలు నడుస్తుంది. వేసవకాలం రాకముందే మైలవరం నియోజకవర్గ ప్రజలకు నీటి కష్టాలు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇది NTTPS వాళ్ళ నిర్లక్ష్యంతోనే జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరో పక్కన NTTPS బూడిద నీళ్లు పంప్ హౌస్ కి రావడంతో గత కొద్ది రోజుల నుండి పంప్ హౌస్ లోని మోటార్లు కాలిపోతున్న పరిస్థితి. మొన్న కూడా ఇదే పరిస్థితి కొనసాగినప్పుడు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వెంటనే ఆపడం జరిగింది. అప్పటి నుండి ఆ బూడిదకి సంబంధించిన పనులు తీస్తున్న పరిస్థితి. అయితే విటిపిఎస్ అధికారుల నిర్లక్ష్యం పెద్ద ఎత్తున కనిపిస్తుంది. ఇప్పటికే గాలితో అదే బూడిదతో ఇప్పటికే ప్రజలు అల్లాడుతున్న పరిస్థితి. మరో పక్కన ఇప్పుడు ఈ బూడిద నీళ్లలో కలవడంతో పెద్ద ఎత్తున ఇప్పటికే పోరాటాలు చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు మరో పక్కన నీటి కొరతతో కూడా మరోసారి పోరాటాలకు దిగేందుకు కొండపల్లి గ్రామంతో పాటు సుమారుగా 104 గ్రామాల ప్రజలు విటిపిఎస్ దగ్గర ధర్నా చేయడానికి ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికారుల నిర్లక్ష్యం, అదేవిధంగా దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా చర్యలు చేపడుతుంది? ఎందుకంటే NTTPS ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థ సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించి అధికారులు ఇప్పటికే అధికారులకు తరచూ వినతి పత్రాలతో పాటు అక్కడ ఉన్న పరిస్థితులను కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యేతో పాటు రాజకీయ నాయకులు కూడా చొరవ తీసుకొని ఈ సమస్యపై ఇప్పటి పరిష్కరించాలని కూడా ఇప్పుడు ప్రజలైతే కోరుకుంటున్నారు. మరో పక్కన గాలి కాలుష్యంతో పాటు నీటి కాలుష్యం కూడా పెద్ద ఎత్తున రావడంతో ప్రజలు ఒక ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి ఈ సమస్యకి ఎన్ని రోజుల్లో సమస్యని ఇచ్చేస్తారు, అదేవిధంగా శాశ్వత పరిష్కారం ఏ విధంగా చేస్తారు అనేది కూడా కొన్ని రోజులైతే గడవాల్సి ఉంది. అయితే రేపు ఉదయం దీనిపైన పెద్ద ఎత్తున నిరసనకు గ్రామ ప్రజలు అయితే దిగుతున్న పరిస్థితి కూడా తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ప్రత్యేక కమిటీ కూడా ఏర్పాటు చేశారు.
ఈ కమిటీ రేపు ఉదయం, ఈ రోజు సాయంత్రం లోపల రేపు నిరసన కార్యక్రమం చేపట్టేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు అయితే చేస్తుంది.
రైట్.